So hi guys, welcome back to new video. So guys, మళ్ళీ వచ్చిన క్రేజీ వీడియోతో మీ ముందుగా అయితే వచ్చిన. చూస్తున్నారు కదా నా వెనకాల బీచ్, చెన్నై బీచ్ అనమాట. చాలా పెద్దగా అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. చిన్నపిల్లలు ఆడ ఆడుకోవడానికి మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ. ఎంత ఇది?
యాభై.
ఇది మొత్తం బాగుందా బీచ్? బాగుందా beach? Super, full enjoy. So చూసుకోవచ్చు, చాలా బాగుంది గాయస్ బీచ్. ఆడుతున్నారు చాలామంది పిల్లలు. ఇలా ఫోటోగ్రాఫర్ కూడా తీసుకోవచ్చు, ఇలా ఫోటో కూడా ఇస్తారు. సో నైస్, చాలా అయితే బాగుంది. సో గైస్, వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత పెద్ద బీచ్ ఉందో, చాలా బాగుంది. చాలామంది ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు బీచ్. చూడండి, నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎక్కడ వచ్చినా అని అనుకుంటే గాయస్, నేనైతే మన చెన్నై చెన్నై నుంచి కూడా almost four hundred kilometre long దూరం నుంచి వచ్చిన. చాలా ఎంత పెద్దగా ఉంది చూసుకోవచ్చు బీచ్ అది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది గాయస్, చూసుకోండి ఎంతమంది ఎలా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి బీచ్కి అయితే రావాలి గాయస్. ఇక్కడ నుంచి చాలా లాంగ్, అసలు మన కంటి చూపు ఎక్కడ వరకు చూసినా కానీ అక్కడ వరకు అయితే మనకు ఇలా కనిపిస్తూనే ఉంది. ఏమైందమ్మా, దురద పెడుతుందా, గోకుతుందా, అరిగిద్దా? అండ్ కానీ గాయస్ మంచి ఫ్రెష్ ఉన్న చోటనే దురద పెడుతుందంట. వీళ్ళైతే బాగా మునిగి వచ్చారు, ఆరితేరి వచ్చారు. చూడండి గాయస్ బీచ్ ఎంత బాగుంది. ఇగో అక్కడ ఫోటోగ్రాఫర్ కూడా ఉన్నాడు గాయస్, చూసుకోవచ్చు. చాలా మంచి ఫోటో, వాటర్ చూడండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు గాయస్. చాలా అంటే చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు. బట్ మేమైతే అందు లోపల దిగలేదు, నాకు భయం అనమాట. అబ్బో వా వా చూస్తున్నారు అలలు ఎంత బాగా వస్తున్నాయి గాయస్, చాలా అయితే నీట్గా వస్తున్నాయి. ఇగో నువ్వు వెళ్ళినావా? తెలుగా?
తెలుగు.
తెలుగా? ఎవరు, ఎక్కడికి వెళ్ళి వచ్చావు?
ఆంధ్రప్రదేశ్, ఆడమల్లి.
తాడమల్లి. బాగుందా బీచ్? ఫుల్ ఎంజాయా? Summer full vacation enjoy. ఇగో వీళ్ళు కూడా వచ్చారు గాయస్, చూడండి. ఇంకా చూపిస్తా మీకు, అక్కడ కూడా వెళ్ళొచ్చు. చాలా నా వెనకాల చూడండి గాయస్, చాలా బాగుంది. ఇక్కడ మీకు ఫిష్ చూపిస్తా, ఓకే. సో గైస్ ఈ వీడియోలో కంటిన్యూ నా వెనకాల చూడొచ్చు. వీళ్ళు చేపలు పట్టేటోళ్ళు అనమాట. మన దగ్గరికి వెళ్ళి చూద్దాము. జాలర్లు అదే గౌ ఏమంటారు, చేపలు పడుతున్నారు. వీళ్ళు వలలు ఎలా పడుతున్నారు, చేపలు ఎలా తీస్తున్నారో చూద్దాం మనం. వీళ్ళు వీళ్ళ లైఫ్ స్టైల్, మళ్ళీ లైవ్లో చేపలు కూడా ఉన్నాయంట గైస్ ఇక్కడ. కేజీ ఎంత అది కూడా అడిగి తెలుసుకుందాం. చూడు ఇక్కడ ఫ్రెష్గా చేపలు ఉంటాయి. బీచ్ ఇది వెల్లంకిని, వెల్లంకిని బీచ్. ఇక్కడ స్మెల్ చూడండి గాయస్, ఇగో ఈ విధంగా చేపలు పడతారు వలలో, లైవ్లో చిన్నవి పెద్దవి అన్ని రకాలు వస్తాయి. వీళ్ళు చాలా కష్టం, మన మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. వీళ్ళ లైఫ్ స్టైల్ చాలా కష్టం ఉంటుంది గాయస్. చూడొచ్చు అన్నీ వస్తాయి అన్నమాట చేపలు. చాలా చూసుకోవచ్చు లైవ్ చేపలు ఇక్కడ. కేజీ ఎంత అడుగుదాం ఇక్కడ. కేజీ ఎంత అమ్మా? కుప్ప ఎంత మొత్తం? Six hundred. ఏం చేపలు అవి?
ఆహా మొట్టలు. సో ఫ్రెండ్స్ ఇవన్నీ మొత్తం కాంబినేషన్ అనమాట. జల్లా అన్నీ ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారు ఇక్కడ లైవ్. ఇక్కడ మనం ఫస్ట్ టైం వచ్చిన హైదరాబాద్ నుంచి చాలా థ్రిల్లింగ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. వీళ్ళు బాగా హార్డ్ వర్క్ చేస్తారు చూడండి గైస్, అంత ఈజీ అయితే కాదు. అక్కడ వలలు అవన్నీ తీస్తున్నారు. పోర్ట్ ఇదంతా బాగా పెద్ద బీచ్ ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెళ్ళొచ్చు చూడొచ్చు. ఇక్కడ చేపలు లైవ్లో అమ్ముతున్నారు వాళ్ళు, అక్కడ కొనిస్తే లైవ్లో కట్ చేసి ఇస్తున్నారు. ఇగో ఇక్కడ చూడండి గైస్, ఇవన్నీ నెట్, ఇవన్నీ ఇవి చాలా బాగున్నాయి. ఇగో ఎంత కష్టం ఉంటుంది, అంత ఈజీ కాదు వాళ్ళ పని, చాలా హార్డ్ వర్క్ అక్కడ. అగో బా చాలా కష్టం, లోతులు వెళ్ళి చేపలు పట్టుకొని అయితే వస్తారు. చూడండి గైస్, ఇదంతా మనకు ఎట్లా కనిపిస్తుంది అంటే ఇవన్నీ ఇందులోకి వెళ్ళి ఏరుతారనమాట. ఇవన్నీ చేపలు డిఫరెంట్గా ఇగో ఇట్లా ఏరుతారు. ఇగో భయ్య ఏరుతున్నాడు ఇక్కడ చూడండి చేపలు. చాలా కష్టం గైస్. ఇది లైవ్. ఇగో ఇట్లా ఇవన్నీ చేపలు ఇట్లా డివైడ్ చేస్తారు ఇవన్నీ. తెలుగు హిందీ హిందీ ఆత హిందీనే ఆత. సో ఫ్రెండ్స్ చాలా కష్టపడతారు వీళ్ళు, బాగా హార్డ్ వర్క్. చూడండి ఇక్కడ చేపలు లైవ్లో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే తీస్తున్నారు. ఫస్ట్ టైం అబ్బా నేనైతే ఇక్కడ రావడం చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఇగో హార్డ్ వర్క్ ఎంత ఉంటుందంటే గ్రేట్, చాలా గ్రేట్. ఇగో చేపలు అన్నీ వేరువేరుగా చేస్తారు, ఎన్ని రోజులు అవుతుంది. చనిపోతాయి కొన్ని, కొన్ని మంచిగానే ఉంటాయి లైవ్లో. చూసుకోవచ్చు గైస్, చాలా బాగా ఇవి ఉంటాయి చేపలు. చూడండి ఇదంతా చాలా. అదిగో ఆయన వస్తున్నారు, మీకు చూపిస్తా, చాలా వీడియో తీస్తాను మీకు. రండి గైస్, చాలా కష్టపడతారు వీళ్ళు తమిళనాడు ఎక్కువ శాతం. అక్కడ ఒక బోట్ వస్తుంది గైస్ చూడండి నా వెనకాల చూడండి చూడండి. ఇగో ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. సో ఫ్రెండ్ చూడండి చేపలు ఎలా పడుతున్నారు బోట్లో, అలా పడుతున్నారు అనమాట. ఇది బీచ్. ఇగో అమ్మాయిలు ఇక్కడ డ్యాన్స్ కూడా చేస్తున్నారు. ఇక వాటర్ ఎలా వస్తుంది చూడండి గాయస్. వావ్ చేపలు. ఇది లైవ్, ఇది చెన్నై బీచ్, చెన్నై మేరీ బీచ్, వెల్లంకినేని బీచ్ అనమాట. అదిగో ఒక్క బోట్లో అంతమంది అలా వెళ్తుంటారు. ఇక్కడ అమ్మాయిలు కూడా డ్యాన్స్ చేస్తున్నారు గాయస్, చూడొచ్చు ఇక్కడ చాలా బాగుంది. చూడండి గాయస్ సముద్రము చాలా పెద్దగా ఉంది. వావ్ ఇగో ఈ కొట్టుకొచ్చింది అనమాట. ఇది ఏంటిదో కానీ కొట్టుకొచ్చింది, అది వండర్ఫుల్గా ఉంది గాయస్ చూడండి, చాలా బాగుంది చూడండి గాయస్, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ చూడండి ఇదంతా మేరీ బీచ్ చూడండి, చాలా పెద్ద బీచ్ ఇది. మా ఫ్రెండ్ అయితే ముందుకు వెళ్ళిపోయారు. ఇది మార్కెట్ చాలా బాగుంది, చాలా మంది ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇగో ఆడుతున్నారు కొంతమంది ఇక్కడ ఆడతారనమాట. చాలా బాగుంది. ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చు, రింగ్ కూడా వేయచ్చు, రింగ్ వేస్తున్నారు చూడొచ్చు గాయస్. కానీ బాగుంటాయి ఇక్కడ బీచ్, చెన్నై మేరీ బీచ్ వండర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. అంతా మార్కెట్ చూడండి, ఇక్కడ అంతా మార్కెట్ గాయస్ చూసారా. సో ఇది కూడా చాలా బాగుంది గాయస్ చూడొచ్చు.
బీచ్ ఇగో ఇదంతా బీచ్ మార్కెట్. సో బ్రేస్ బీచ్లో అయితే ఇక్కడ చాలా మంది అమ్ముతున్నారు. ఎంత అమ్మా ఇది? జస్ట్ గాయస్ చూడండి ట్వంటీ రూపీస్ అనమాట. బీచ్ వెనకాల బీచ్ ముంగడ అమ్ముతున్నారు ఈ అమ్మ అయితే. Just twenty rupees. Full piece ఎంత అమ్మా ఇది? చెర్రీ ఇది ఫిఫ్టీ.
என்னடா ஒன்று ஒன்றா எடுத்து கேட்குற? ஏன் கேட்குற இதெல்லாம்?
చూడు ఆంటీ తిడుతుంది, చాలా చాలా బాగుంటుంది గాయస్.
கட்டுறானுமா?
తిడుతుంది ముసలిది అయితే. ఇగో బీచ్ చాలా బాగుంది బీచ్. ఇగో కొబ్బరి బొండాలు.